నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Pure for sure. ఒక అడుగు ముందుకు వేసి ఒక ప్రయాణాన్ని స్టార్ట్ చేసే ముందు దానికి ఒక పేరు పెట్టాలని నేను నమ్మాను. అలాగే పేరు పెట్టుకున్నాను, అదే ప్యూర్ ఫర్ షూర్. ఒక ఆర్టిస్ట్ చాలా ప్యూర్, చాలా స్వచ్ఛమైన మనసుతో తన జర్నీని స్టార్ట్ చేశాడు. చిన్నపిల్లల మనస్తత్వం ఎంత సున్నితంగా ఉంటుంది, ఒక కళాకారుడి మనస్తత్వం కూడా అంతే సున్నితంగా ఉంటుంది. తను వేసే పెయింటింగ్స్ మీద తన ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటాడు. ఈ కాన్సెప్ట్ మీద వేయాలి, ఇలా వేయాలి అని. క్యాన్వాస్ ఎంత తెల్లగా ఉంటుందో ఆ క్యాన్వాస్ మీద కూర్చునేటప్పుడు మన మనసు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుంది. సో ఈ ప్యూర్ ఫర్ షూర్లో ఒక ఆర్టిస్ట్ యొక్క వెనుకటి క్యాన్వాస్ మీద జరిగినటువంటి తన ప్రయాణాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతిరోజు మన ప్రయాణంలో కొన్ని కొన్ని కొత్త క్యాన్వాస్లు, కొత్త కలర్స్, కొత్త లైఫ్ ఇలా ముందు ముందుకు సాగిపోతుంది. వెనకాల జరిగినటి ఒక మధురమైన జ్ఞాపకాలు, ఆ పెయింటింగ్ వేసేటప్పుడు తన అనుభవాలు పంచుకుంటే ఆ తీపి జ్ఞాపకాలన్నీ మనకి చాలా ఖచ్చితమైన ఆనందాన్ని తీసుకొస్తుందనేది నా నమ్మకం. ఆ టైంలో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకోవడానికి బాధపెట్టిన సిచ్యువేషన్స్ అవ్వచ్చు, సంతోషపెట్టిన సమయం కావచ్చు. బట్ ఆ ప్రయాణం, ఆ చోటు, ఆ క్యాన్వాస్, ఆ ఆలోచన, ఆ థాట్ ఎలా ఉంటుంది, ఏంటి అని మనం తెలుసుకోవడానికి కొద్ది క్యూరియాసిటీ చూపిస్తాం కదా. సో ఆ క్యూరియాసిటీని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే కళాకారుడి జీవితంలో ఎన్నో వేల పెయింటింగ్స్ వేస్తుంటాడు, కానీ ఒక్కొక్క పెయింటింగ్ వెనకాల తన మధుర జ్ఞాపకాలు ఉంటాయి. ఆ జ్ఞాపకాలకి మనం ఈరోజు స్వాగతం పలుకుదాం. Sweet memories of artist life. So ఇందులో ఒక కళాకారుణ్ణి, అలాగే హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ మాజీ వైస్ ప్రెసిడెంట్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆయనే రావూరి సుభాష్ బాబు గారు. అలుపెరుగని బాటసారి అంటే ఈయనే. 80 ఏళ్ల ఈ వయసులో కూడా ప్రతిరోజు తను ఒక పెయింటింగ్ వెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన ప్రయాణం చాలా బాగా సాగుతుంది. సో ఇటువంటి ప్రయాణాలు కొన్ని షోస్, కొన్ని ఎగ్జిబిషన్స్, చాలామందికి పాఠాలు చెప్పి ఆయన అలసిపోకుండా ఆయన ప్రయాణాన్ని ప్రతిరోజు ఒక కొత్త పెయింటింగ్తో ఫేస్బుక్ ప్రేక్షకులకి పరిచయం చేస్తున్నారు. సో నేను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ప్రేక్షకులకి రావూరి సుభాష్ బాబు గారి జీవితంలో జరిగినటువంటి కొన్ని మధుర జ్ఞాపకాలని మీ ముందుకు తీసుకొస్తున్నాను.
ఎస్, ఈ పెయింటింగ్ నాగ్పూర్లో, మహారాష్ట్రలోని నాగ్పూర్ నుంచి కొంత దూరం వెళితే అక్కడ అమరావతి అనే ఊరు ఉంటుందంట. మన విజయవాడ అమరావతి కాదు, మహారాష్ట్రలోని అమరావతి. అక్కడ ఒక రాజ్మహల్ లాంటి ఒక భవనంలో అందరూ ఆర్టిస్టులే కలిపి ఒక వర్క్షాప్ జరిగింది. ఆ టైంలో సార్ వాళ్ళకి ఇచ్చిన 2 రోజుల టయాన్ని యూటిలైజ్ చేసుకుంటూ అక్కడ మొత్తం తిరిగి చూసి వచ్చి తన అనుభవాన్ని తన తెల్లని క్యాన్వాస్ మీద తన భావాన్ని తన కుంచెకి పదును చెప్పి మరీ వేశారు. అటువంటి భావనతో కలిగినటువంటి పెయింటింగ్స్ని గురించి ఆయన చెప్పిన కొన్ని జ్ఞాపకాల లోతులు మనం గమనిద్దాం. సో ఒక పెయింటింగ్ వచ్చి చాలా డిఫరెంట్గా ఫారినర్స్ చాలామంది ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళని వేశారు. ఇంకో పెయింటింగ్ మన సంస్కృతి సాంప్రదాయాలకి మొదటి వాడైనటువంటి మన విఘ్న నాయకుడు వినాయకుడు, ఆయన పెయింటింగ్ వేయాలనుకున్నాడు. వాళ్ళకి మన చరిత్ర చెప్పాలనుకున్నారు అక్కడ ఉన్న ఫారినర్స్ అందరికీ. సో ఆ ఉద్దేశంతో వేసినటువంటి ఈ పెయింటింగ్ ఒక అమ్మాయి, ఓ పల్లెటూరు అమ్మాయి చక్కగా చీర కట్టుకొని, రాజస్థానీ వాళ్ళు చీర చెంగు ఇలా వేసుకుంటారు కదా, అలా వేసుకొని ఒక చేతితో పూజ పదార్థాలు పట్టుకొని మరొక చేతితో ఆయనకి పూజ చేస్తూ ఉందన్నమాట. ఇటువంటి దృశ్యాన్ని ఆయన తన కుంచెతో వేయడం జరిగింది. ఇక్కడ ఆమె కూర్చున్న విధానం కానీ ఆమె ఫేస్లో ఎక్స్ప్రెషన్ కానీ మీరు చూడగలిగితే చాలా చక్కటి భావం అన్నమాట. సో చూడొచ్చు ఇక్కడ ఈ శారీ కానీ ఇటువంటి. ఆయన చెప్పింది ఏంటంటే, వినాయకుడు అనే ఆయన మనం మొదటిసారిగా మన పండగల్లో మొదటి పండగ. సో ప్రపంచానికి ఒక నీతిని చాటి చెప్పాడు. ఏంటి అంటే, ప్రపంచమంతా ముల్లోకాలు చుట్టాలంటే పరిగెత్తనక్కర్లేదు, తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే చాలు అనే ఒక జీవిత సత్యాన్ని చెప్పారనమాట. సో వినాయకుడి దయ వల్ల ఈ జర్నీ ఈరోజు నేను స్టార్ట్ చేసినటువంటి సుభాష్ బాబు గారి స్టోరీ ఒక 15 రోజుల ఈ ప్రయాణం చాలా సక్సెస్ఫుల్ సాధించాలని కోరుకుంటూ నేను మీ Anjali Das. Thank you so much. ఇది ఈ పెయింటింగ్లోనే సుభాష్ బాబు గారు అమరావతిలో జరిగినటువంటి ఒక సిచ్యువేషన్ని ఆయన గుర్తు చేసుకుంటూ ఈ పెయింటింగ్ నాకు ఇచ్చారు. సో ఈరోజు సార్ చేసినటువంటి దినచర్య ఏంటంటే, బృందావనంలో గోవులు అనే పెయింటింగ్ని వేశారనమాట. సో సార్ సాయంత్రం లోపల నాకు పెడతారు ఆ పెయింటింగ్ని. నేను రేపొద్దున మీకు పరిచయం చేస్తాను. Thank you. This is Anjali.